హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. విద్యార్థులకు, ప్రభుత్వ ఉద్యోగులకు రేపు అనగా సోమవారం సెలవు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు, విద్యార్థులకు ఊరటనిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. మహాశివరాత్రి మరుసటి రోజున ఆప్షనల్ హాలిడేగా ప్రకటిస్తూ సాధారణ పరిపాలనా శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులు రాత్రంతా జాగరణ చేస్తారు. ఈ నేపథ్యంలో మరుసటి రోజున విశ్రాంతి తీసుకునేందుకు వీలుగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సాధారణ పరిపాలనా శాఖ జారీ చేసిన అధికారిక ఉత్తర్వుల ప్రకారం ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు అనగా సోమవారం మహాశివరాత్రి తర్వాతి రోజున ఆప్షనల్ హాలిడేగా ప్రకటించారు. అంటే సెలవుల జాబితా ప్రకారం అర్హత ఉన్నవారు ఈ సెలవును వాడుకోవచ్చు. సాధారణంగా మహాశివరాత్రి నాడు శివాలయాల్లో భక్తులు రాత్రంతా లింగోద్భవ కాల పూజలు, జాగరణలు నిర్వహిస్తారు. రాత్రంతా మేల్కొని ఉండటం వల్ల మరుసటి రోజున కార్యాలయాలకు లేదా విధులకు హాజరు కావడం ఉద్యోగులకు కొంత ఇబ్బందిగా ఉంటుంది. భక్తులు, ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి మేరకు ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ వెసులుబాటు కల్పించింది. ప్రభుత్వం ప్రతి ఏటా విడుదల చేసే సాధారణ సెలవుల, ఐచ్ఛిక సెలవుల జాబితాలో భాగంగా ఈ అప్డేట్ను చేర్చారు. ఫిబ్రవరి పదిహేను మహాశివరాత్రి సందర్భంగా సాధారణ సెలవు ఉండగా, ఫిబ్రవరి పదహారున శివరాత్రి తర్వాత రోజు ఆప్షన్ హాలిడేని ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఉత్తర్వులతో శివభక్తులు, ప్రభుత్వ ఉద్యోగులు తమ ఆధ్యాత్మిక కార్యక్రమాలను పూర్తి చేసుకొని మరుసటి రోజున హాయిగా విశ్రాంతి పొందే అవకాశం కలిగింది. అయితే ఇది ఐచ్ఛిక సెలవు కాబట్టి ఆయా కార్యాలయాలు నిబంధనలకు లోబడి దీనిని వినియోగించుకోవాల్సి ఉంటుంది.